ఈ నెల 22న అంటే ఎల్లుండి ఢిల్లీకి KCR వెళుతూ ఉన్నారు అని చెప్పి భారతీయ జనతా పార్టీ విధానాల్ని, మోదీ నిర్ణయాల్ని చాలా అగ్రెసివ్గా కామెంట్ చేసే KCR ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా మోదీని కలిశారు. కానీ ఇప్పుడు అంటే KCR ఢిల్లీ పర్యటన నిజంగా ఆ వార్త నిజమైతే ఆ అంతర్యం ఏమై ఉండవచ్చు? ఇప్పుడు వెళ్ళి ఎవరితో మాట్లాడతారు?
అంటే మీరు అన్న క్వశ్చన్ వస్తుంది, ఎందుకంటే ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు.
సార్ కాదు
ముఖ్యమంత్రిగా వెళ్ళినప్పుడు ఏంటంటే రాజకీయ కారణాలతో వెళ్ళినా రాజకీయాలకు కాకుండా మేము రాష్ట్రం కొరకు వెళ్ళాము.
సార్, రాష్ట్ర ప్రయోజనాలు. Yes
ఇప్పుడు జగన్ వెళ్ళినప్పుడల్లా ప్రత్యేక హోదా కొరకు వెళ్తారు చూడండి.
sir,
so Jagan అయినా అంతకుముందు చంద్రబాబు వెళ్ళినా ప్రత్యేక హోదా కొరకు వెళ్ళేవాళ్ళు. సో ఇలా చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది ముఖ్యమంత్రి అయినప్పుడు. అంటే ఏదో ఒక రిప్రజెంటేషన్ అయితే తీసుకెళ్తారు. రాజకీయాలు చర్చించిన ప్రైమ్ మినిస్టర్కి ఒక లెటర్ ఇస్తారు, ఆ లెటర్ మీడియాకు రిలీజ్ చేస్తారు, ఇంకా మేము ఇవి ఇవి అడగడానికి వెళ్ళాము అని. కానీ ముఖ్యమంత్రి హోదాలో లేని వ్యక్తి ఢిల్లీకి వెళ్తే ఏం చేయాలి? పోనీ ముఖ్యమంత్రి కాకపోయినా ఢిల్లీకి వెళ్ళచ్చు, రెండో పాసిబిలిటీ. అప్పుడు ఏంటి అంటే అక్కడ జాతీయ పార్టీలో భాగమైనప్పుడు లేదా జాతీయ కూటమిలో భాగమైనప్పుడు ఢిల్లీకి వెళ్ళచ్చు. ఇప్పుడు ఉదాహరణకు పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్తాడు, ఆయన ఎన్డీఏలో భాగం ఇప్పటికీ అధికారికంగా, అందువల్ల తన మిత్రపక్షాలతో మాట్లాడటానికి వెళ్ళచ్చు. లేదు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు కూడా పీసీసీ ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళాడు, ఎందుకంటే జాతీయ పార్టీ కనుక రాజకీయ వ్యవహారాలు మాట్లాడుకోవటానికి తమ జాతీయ నాయకత్వంతో వెళ్ళాలి. KCR కు జాతీయ నాయకుడు ఎవరు లేరు, ఆయనే జాతీయ నాయకుడు.
yes sir,
అందువల్ల ఆయన ఢిల్లీలో పోయి ఎవరితో మాట్లాడటానికి అవసరము లేదు, అవకాశం లేదు. అంటే ముఖ్యమంత్రి హోదాలో ఉంటే రాష్ట్రం కొరకు వెళ్ళాలి, లేదు ఒక పార్టీ జాతీయ పార్టీలోనో జాతీయ కూటమిలోనో నాయకుడిగా ఉంటే తమ కూటమి లేదా పార్టీ అఖిల భారత నాయకత్వంతో హైకమాండ్తో చర్చించడానికి వెళ్ళాలి. ఈ రెండు లేనప్పుడు మూడోది ఏంటంటే మిత్రపక్షాలు ఉంటాయి. సో మిత్రపక్షాలు ఉన్నా లేదా మిత్రపక్షాలు కాబోతున్నా వాళ్ళతో మాట్లాడడానికి వెళ్ళాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వెళ్ళాడు ఢిల్లీకి, అమిత్ షాను జేపీ నడ్డాను కలవటానికి వెళ్ళాడు. ఎందుకంటే బీజేపీతో టీడీపీ పొత్తు అనే చర్చ జరుగుతుంది కనుక ఆ చర్చల కొరకు వెళ్ళాడు. మరి KCR దేనికి వెళ్ళాడు? KCR ముఖ్యమంత్రి కాదు, జాతీయ పార్టీ నాయకుడు కాదు, జాతీయ కూటమిలో లేడు, ఏ పార్టీతో పొత్తు ఇంతవరకు అధికారికంగా ప్రకటించలేదు. ఈ నాలుగు లేనప్పుడు KCR ఢిల్లీకి ఎందుకు వెళ్తున్నాడు? పోనీ ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళి చేసే అంశం ఏముంది అనే చర్చ అనివార్యంగా వస్తుంది. సో అప్పుడు ఈ నాలుగు కానప్పుడు ఏమై ఉంటుంది అంటే, సో అవకాశం, ఏకైక అవకాశం ఏంది? ఏమైనా పార్టీలతో పొత్తా. కాంగ్రెస్తో పొత్తు స్కోప్ లేదు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది. 65 ఎమ్మెల్యేలు కాంగ్రెస్కు ఉన్నారు, 39 ఎమ్మెల్యేలు KCR కు ఉన్నారు. సో అందువల్ల ఈ రెండే ప్రధాన ప్రత్యర్థులుగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వంతో KCR మాట్లాడే అవకాశము లేదు, అవసరము లేదు. ఇక మిగిలింది ఏంటి? భారతీయ జనతా పార్టీ. సో అందువల్ల భారతీయ జనతా పార్టీతో ఒకవేళ BRS కే పొత్తు ఉంటే అది ఎక్కడ ఫైనలైజ్ అవుతుంది? రాష్ట్రంలో ఫైనలైజ్ కాదు.
Yes sir.
Kishan Reddy, Laxman, Bandi Sanjay దగ్గర ఫైనల్ కాదు, అదే ఢిల్లీలోనే ఫైనల్ కావాలి.
Yes sir.
అందువల్ల ఢిల్లీలో KCR వెళ్తున్నాడు అంటే బీజేపీతో పొత్తును ఎక్స్ప్లోర్ చేస్తానికి, అంటే ముందు బ్యాక్డోర్ డిప్లొమసీ అని కూడా అంటారు. అంటే అంతా ఫైనల్ అయినాక అఫీషియల్గా నాయకులతో కలుస్తారు. ఫైనల్ కాకముందు ప్రయత్నాలు ఉన్నప్పుడు రకరకాల బ్యాక్డోర్ డిప్లొమసీ, దేశాల మధ్యనే బ్యాక్ ఛానల్ డిప్లొమసీ ఉంటుంది, పార్టీల మధ్య కూడా బ్యాక్ ఛానల్ డిప్లొమసీ ఉంటుంది. అంటే KCR కు మోడీకి కామన్గా ఉన్న వాళ్ళు ఉంటారు, KCR కు అమిత్ షాకు కామన్గా ఉన్న వాళ్ళు ఉంటారు. సో అందువల్ల ఆ బ్యాక్ ఛానల్ డిప్లొమసీకైనా ఏమైనా వెళ్తున్నాడా? ఎందుకంటే ఆయన ఏమి ఇప్పుడు ఏ పార్టీతో తెలంగాణలో పొత్తుకు అవకాశం లేదు, అసలు BRS ఉంటుందో లేదో డౌటు. ఆయన ఈరోజు ఎన్డీఏలోనూ ఇండియా కూటమిలో ఉన్న వాళ్ళు ఎవరు KCR ఫ్రంట్ పెట్టేది లేదు, ఆ ఫ్రంట్లోకి వచ్చేది లేదు. ఇప్పుడు KCR ఫెడరల్ ఫ్రంట్ అన్నా ఆయన ఇప్పుడు స్వరాష్ట్రంలోనే గెలవనప్పుడు, ఆయనకు ఇప్పుడు ఎంపీలు కూడా పెద్దగా వచ్చే అవకాశం లేనప్పుడు జాతీయ స్థాయిలో ఢిల్లీలో ఏ నాయకుడిని పట్టించుకుంటాడా? ఎవరితో చర్చలు జరుపుతాడు KCR? అందువల్ల ఎక్కడో ఒక చోట అనుమానం రాకపోదు KCR ఢిల్లీ వెళ్ళటానికి. BRS బీజేపీతో పొత్తుకు ప్రయత్నం చేస్తుంది కనుక ఆ ప్రయత్నాలకు ఈ పర్యటనకు మధ్య ఎక్కడో ఒకసారి సంబంధం ఉండవచ్చు అనే అనుమానం అయితే కలగకపోదు.